హరే శ్రీనివాస. తీర్థ ప్రసాదం దాని గురించి తెలుసుకుందాం. తీర్థం అంటే తరింపచేసేది అని అర్థం. ఆలయానికి వెళ్ళి దైవ దర్శనం చేసుకున్నాక పూజార్లు అకాల మృత్యుహరణం, సర్వవ్యాధి నివారణం, సమస్త పాపక్షయకరం, పాదోదకం పావనం శుభం అంటూ తీర్థమిస్తారు. భగవంతుని పవిత్రమైన పాదాలను తాకిన ఈ తీర్థం మిమ్ముల్ని అకాల మరణం రాకుండా కాపాడుతుంది, సర్వరోగాలను నివారిస్తుంది, సమస్త పాపాలను ప్రక్షాళన చేస్తుంది అని భావం. భగవంతుని దగ్గరికి వచ్చే వరకు అది ఉత్తి నీరే, కానీ ఆయనను చేరాక అందులో తులసి, కర్పూరం వంటివి చేరి తీర్థంగా మారుతుంది. పవిత్రమైన ఈ ఉదకంలో కలిపే కర్పూరం, తులసి వంటివి ఆరోగ్య కారకాలు. గొంతులో ఏదైనా అడ్డుపడ్డట్టుగా ఉంటే తులసి ఆకు నములితే చాలు, అడ్డు తొలగి శ్వాస తీసుకోవడం తేలికవుతుంది. అలాగే కర్పూరం కూడా పురుషులు ఉత్తరీయాన్ని, స్త్రీలు పైట చెంగును చేతి కింద పెట్టుకొని భగవత్ ప్రసాదంగా భావిస్తూ ఒక్క చుక్క కూడా కింద పడనివ్వకుండా ఎంతో భక్తి శ్రద్ధలతో తీర్థం తీసుకోవాలి. తీర్థ ప్రసాదాలలో నాలుగు రకాలు ఉంటాయి. జలతీర్థం, కషాయ తీర్థం, పంచామృత తీర్థం, పానకా తీర్థం. జలతీర్థం. ఈ తీర్థం ద్వారా అకాల మరణం, సర్వరోగాలు నివర నివారించబడతాయి. అన్ని కష్టాల నుండి ఉపశమనాన్ని ఇస్తాయి. బుద్ధి అధర్మం వైపు పయనించకుండా అడ్డుపడుతుంది. కషాయ తీర్థం. ఈ తీర్థం కొల్హాపురంలోని శ్రీ మహాలక్ష్మీ దేవాలయం, కొల్లూరు మూకాంబికా దేవాలయం, హిమాచల్ ప్రదేశ్లోని జ్వాలామాలిని దేవాలయం, అస్సాంలోని శ్రీ కామాఖ్య దేవాలయంలో ఇస్తారు. రాత్రి పూజ తర్వాత తీర్థాన్ని కషాయ రూపంలో పంచుతారు. వీటిని సేవించటం ద్వారా కనిపించే కనిపించని రోగాలు త్వరలో నయం అవుతాయి. పంచామృత అభిషేక తీర్థం. పంచామృత సేవనం ద్వారా చేపట్టిన అన్ని పనులు దిగ్విజయంగా పూర్తి కావటం మరియు బ్రహ్మలోక ప్రాప్తిస్తుంది. పానకా తీర్థం. శ్రీ మంగళగిరి నరసింహస్వామి దేవునికి, అహోబిలం నరసింహదేవునికి పానకం నైవేద్యంగా పెట్టడంతో పానకాల స్వామి, పానకాల నరసింహస్వామి దేవునిగా ఖ్యాతిని ఆర్జించారు. కారణం, స్వామికి పానకాన్ని నైవేద్యంగా పెట్టే వచ్చే భక్తులకి పానకాన్ని తీర్థంగా పంచుతారు. పానక తీర్థాన్ని సేవిస్తే దేహంలో ఉత్సాహం ఎక్కువ అవుతుంది, కొత్త చైతన్యం వస్తుంది. దేహంలో ఉండే వేడి సమస్థితికి వచ్చే విధంగా చేస్తుంది. రక్తపోటు ఉన్నవారికి తల తిరగడం, నోరు ఎండిపోయినట్లు ఉండడం జరగదు. రూమటిజం, ఎముకలకు సంబంధించిన వ్యాధులు నయమవుతాయి. నీరసం దరిచేరదు. ఆకలి బాగా వేస్తుంది. దేవుని తీర్థమైన పానకం సేవించడం ద్వారా మధుమేహ వ్యాధి అదుపులో ఉంటుంది. జీవితంలో శత్రువుల బాధ ఉండదు. బుద్ధి చురుకుగా పనిచేస్తుంది. జ్ఞాపక శక్తి పెరుగుతుంది.
జై శ్రీమన్నారాయణ. తీర్థప్రసాదం గురించి తెలుసుకున్నాం కదా.